ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవ్వడు? ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవ్వడు? యేసుని సహాయము, యేసుని ఔన్నత్యము, యేసుని ఖడ్గము. యేసుని సహాయము, యేసుని ఔన్నత్యము, యేసుని ఖడ్గము. ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవ్వడు? కనాను యాత్రలో యేసుని తోడై ఎర్ర సముద్రమును దాటించినాడు. కనాను యాత్రలో యేసుని తోడై ఎర్ర సముద్రమును దాటించినాడు. పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై నిన్ను కాపాడినాడు. పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై నిన్ను కాపాడినాడు. ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవ్వడు? ఇశ్రాయేలు నీ భాగ్యమెంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవ్వడు? యేసుని సహాయము, యేసుని ఔన్నత్యము, యేసుని ఖడ్గము. యేసుని సహాయము, యేసుని ఔన్నత్యము, యేసుని ఖడ్గము. సీయోను యాత్రలో నా తోడై నీ నీతి మార్గములో నడిపించుచున్నావు. సీయోను యాత్రలో నా తోడై నీ నీతి మార్గములో నడిపించుచున్నావు.